గంగపేరూరు గ్రామం అబ్బిరెడ్డి, గంగపేరూరు గ్రామం అబ్బిరెడ్డి నేనే, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా. పైన పచ్చికబీడు 10 ఎకరాలు రోడ్డు 96 సర్వే నెంబర్లో 12 ఎకరాల 47 సెంట్లు, శ్మశానం ఎకరా 90, ఎకరా 29 సెంట్లు, కాలిబాట పోతుకొండ స్వామి కాడికి 190 సర్వే నెంబరు, 136 సర్వే నెంబరు, ఇది గామకంఠం 120 కదా, 102 సర్వే నెంబర్ కాలిబాట ఇచ్చింది.
102.
కానీ ఈ గామకంఠంలో ఆక్రమణ చేసుకొని ఎవడే కానీ అమ్ముకుంటా దాన్ని ఎవరు కావాలని ఇల్లు కావాల్సిన కాడ కట్టుకోకుండా ఇల్లు అమ్ముకొని తాముడు కూడా అమ్ముకొని మొదలుపెట్టారు. ఒక్కొక్కరు 20 సెంట్లు, 30 సెంట్లు, 40 సెంట్లు అందరూ ఆక్యుపై చేసుకొని అమ్ముకుంటా ఉన్నారు. కానీ నేను చెప్పిన ప్రభుత్వానికి ఏమి దాన్ని చర్య తీసుకోవడం లేదు.
కడపలో కలెక్టర్ కాడ ఇచ్చింది చెప్పు.
చెప్పి చెప్పాలా?